హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను మీకు వెజ్ పన్నీర్ పిజ్జాని చాలా తక్కువ టైంలో ఎంతో ఈజీగా, మనకి బయట తినే pizza కన్నా కూడా హెల్దీగా తక్కువ ఖర్చులో చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒకసారి ఇలా చేసుకున్నారంటే మాత్రం మీకు బయట తినాలని కూడా అనిపించదు, అంత బాగుంటుంది. పిల్లలు ఎప్పుడు అడిగినా కూడా ఈజీగా మీరు చేసి పెట్టేయచ్చు. మరి ఈ టేస్టీ పన్నీర్ పిజ్జాని ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక రెండు కప్పులు గోధుమ పిండిని తీసుకోవాలి. ఈ పిండిని మీకు క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకోవచ్చు. దీనిలోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూను బేకింగ్ పౌడర్, పావు టీ స్పూను బేకింగ్ సోడా, అలాగే ఒక టేబుల్ స్పూన్ పెరుగు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కొంచెం కలుపుకున్న తర్వాత దీనిలోకి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ పోసేయకుండా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మనము ఆల్రెడీ పెరుగు వేసాం కాబట్టి ఎక్కువ వాటర్ పట్టదు. ఇలా బాగా కలుపుకుంటూ మెత్తగా చేసి పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఇరవై నిమిషాలు నానబెట్టాలి. చూడండి, పిండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఈ పిండిని రెండు భాగాలుగా చేసుకొని ఒక భాగాన్ని తీసుకొని రెండో భాగాన్ని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా పిండిని లోపలికి నెడుతూ రౌండ్గా చేసుకోవాలి. దీని మీద కొంచెం పొడిపిండి చల్లుకొని రౌండ్గా చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత చూడండి, ఈ థిక్నెస్ ఉండాలి. మరీ సన్నగా ఉండకూడదు, అలాగే మరీ లావుగా ఉండకూడదు. ఇలా చేసుకున్న తర్వాత ఫోర్క్తో ఇలా ఘాట్లులాగా పెట్టుకోవాలి. మనకి pizza బేస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత దీన్ని ప్యాన్ మీద పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత దీన్ని రెండో వైపుకి తిప్పాలి.
ఇలా రెండో వైపుకి తిప్పిన తర్వాత ఒకసారి ప్రెస్ చేసుకోవాలి. స్టవ్ ఎప్పుడు లో ఫ్లేమ్లోనే ఉండాలి. pizza చేస్తున్నంతసేపు స్టవ్ ఎప్పుడు లో ఫ్లేమ్లోనే ఉండాలి, లేకపోతే బేస్ అనేది మాడిపోతుంది. ఒక స్పూన్ ఆయిల్ వేసి అప్లై చేసుకోవాలి. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు pizza సాస్ని వేసి బాగా ఇలా అప్లై చేయాలి. ఒకవేళ మీ దగ్గర pizza సాస్ లేకపోతే టొమాటో సాసు, చిల్లీ సాసు, అలాగే చిల్లీ ఫ్లేక్స్, మిక్స్డ్ హెర్బ్స్ కలిపి pizza సాస్ని రెడీ చేసుకోవచ్చు. మనకి pizza సాసు బయట ఎక్కడైనా దొరుకుతుంది. ఒకవేళ మీరు ఇలా స్పీడ్గా చేయలేకపోతే స్టవ్ ఆఫ్ చేసి అన్నీ మనం పెట్టుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కుక్ చేసుకుంటే అడుగున మాడిపోకుండా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు, టొమాటో ముక్కలు, అలాగే ఆనియన్ ముక్కలు అన్నిటినీ కూడా ఇలా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం స్వీట్ కార్న్ని కూడా వేసుకోవాలి. స్వీట్ కార్న్ని ఉడకపెట్టాల్సిన అవసరం లేదు, పచ్చివే వేసుకోవచ్చు. ఇవి కుక్ అయ్యేసరికి ఆవిరికి బాగా ఉడుకుతాయి. ఇప్పుడు చీజ్ని ఇలా తురిమి వేసుకోవాలి. చీజ్ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు. ఇలా చీజ్ కూడా అంతా వేసుకున్న తర్వాత దీని మీద మళ్ళీ క్యాప్సికమ్, టొమాటో, అలాగే ఆనియన్, ఇంకా స్వీట్ కార్న్ అన్నిటినీ కూడా మళ్ళీ వేసుకోవాలి. ఇప్పుడు చివరిగా పన్నీర్ ముక్కల్ని కొంచెం సాల్ట్ అప్లై చేసి ఇలా పెట్టేసుకోవాలి. పన్నీర్ కూడా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఇలా డైరెక్ట్గా పెట్టేయచ్చు. దీని మీద మిక్స్డ్ హెర్బ్స్ లేకపోతే ఆరిగానో అయినా సరిపోతుంది. అలాగే చిల్లీ ఫ్లేక్స్ని ఇలా మొత్తం చల్లుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుంటే స్టవ్ వెలిగించి ఒక స్పూన్ ఆయిల్ వేసి లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేయాలి. ఫైవ్ టు సిక్స్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, చీజ్ అంతా కరిగిపోయింది. అలాగే బేస్ కూడా మాడిపోకుండా చాలా చక్కగా వచ్చింది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఉంచితే వెజిటబుల్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి.
మొత్తం మనం ఒక అరగంటలో ఈ టేస్టీ pizza ని రెడీ చేసేసుకోవచ్చు. చూసారు కదా అండి, ఎంతో టేస్టీ paneer pizza రెడీ అయిపోయింది. ఇలా కనుక చేసుకుంటే మీరు బయటకి వెళ్ళాలని అస్సలు ఆలోచించరు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.